మనం పెళ్లి చేసుకొని ఒక ఇంటికి వచ్చేసాక మన ఇంటికి మన అమ్మ వస్తుందంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. మన లైఫ్ లో ఎంత మందైనా ఉండొచ్చు, కానీ అమ్మకంటూ ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది కదా. ఇంకో గంటలో మా అమ్మ రాబోతుంది. వచ్చి కొన్ని మంత్స్ నాతోనే ఉండబోతుంది. అమ్మ కోసం తనకి నచ్చిన వంటలు వండేయాలనేసి ఈ రోజు అయితే డిసైడ్ అయిపోయాను. నా డెలివరీ టైంలో మాత్రం నాతో పాటు ఒక 1 మంత్ ఉంది. ఆ తర్వాత ఎప్పుడొచ్చినా సరే వారం కంటే ఎక్కువ ఉండేదే కాదు. కానీ ఈసారి మాత్రం తప్పదు, ఖచ్చితంగా ఉండాల్సిందే. అమ్మ రావడానికి టైం పడుతుంది అనేసి నేనైతే మటన్ కుడుము అయితే చక్కగా లాగించేశాను. తింటుండగానే కార్ సౌండ్ వినిపించింది. వెంటనే ప్లేట్ పక్కన పెట్టేసి పరిగెత్తుకుంటూ కిందకి వెళ్ళిపోయాను. అమ్మ రావడానికి పెద్ద కారణమే ఉంది. ఇంతకీ ఎందుకు వచ్చింది, ఎందుకు ఇన్ని మంత్స్ ఉంటది అనేసి నేను ఫుల్ వీడియోలు అయితే పెడతాను, మిస్ చేయకుండా చూడండి. ఈ అమ్మలున్నారంటే ఒట్టి చేతులతో వస్తారా చెప్పండి. నాకు ఎంతో ఇష్టమైన సున్నుండలు, డ్రై ఫ్రూట్ లడ్డూలు చేసి మరీ తీసుకుని వచ్చింది. నేను వేసుకున్న కార్సెట్ మాత్రం భలే ఉందండి. ఇక్కడ అఫిలియేట్ మీద క్లిక్ చేయండి, కనిపిస్తుంది.